Hi, hello, welcome to Aadab TV. నేను మీ journalist sai. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. సో చనిపోయిన తర్వాత ఆ నియోజకవర్గానికి 6 నెలల్లోపు ఎన్నిక ఉండబోతుంది. సో ఎలక్షన్ తొందరలో జరగబోతుంది. సో దాని గురించి రకరకాల చర్చలు నడుస్తున్నాయి. బీఆర్ఎస్ నుంచి ఎవరు పోటీ చేస్తారు, మాగంటి ఫ్యామిలీకి ఆ టికెట్ దక్కుతుందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ చెప్పాలంటే పెద్ద లిస్టే ఉంది, అది వేరే విషయం. బీజేపీ నుంచి కూడా కొంతమంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. అసలు ఎలా ఉంది జూబ్లీ హిల్స్ పరిస్థితి? మనం కొంత గ్రౌండ్లో తిరిగాం, కొంతమందిని ఎంక్వైరీ చేసాం, ఈ పబ్లిక్ టాక్ ఇలాంటివి కూడా చేసే ప్రయత్నం చేసాం. అయితే మనతో ఈరోజు brs party నేత Naveen Patel ఉన్నారు. సో ఆయన చెప్తారు అంటే ఎలా ఉంది పరిస్థితి, గ్రౌండ్ లెవెల్లో సిచ్యువేషన్ ఎలా ఉంది, బీఆర్ఎస్కి ఎంతవరకు ఛాన్స్ ఉంది, మాగంటి గోపీనాథ్ కుటుంబానికి టికెట్ ఇస్తే పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి వంటి అంశాలన్నీ మనం Naveen Patel గారితో మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నానండి.
సో చెప్పండి నవీన్ గారు, ఏంటి అంటే మీరు బీఆర్ఎస్లో ఏంటి మీ పొజిషన్, లైక్ నియోజకవర్గంలో ఉన్నారా లేకపోతే ఏంటి మీరు?
నా పేరు Naveen Patel. నేను brs party యాక్టివ్ మెంబర్గా గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నాను. అలాగే telangana వినియోగదారుల ఫోరం స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. అండ్ telangana ప్రైవేట్ ఉద్యోగుల ఫోరం గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్గా కూడా మేము సేవలు అందించడం జరుగుతుంది. telangana వినియోగదారుల ఫోరం ద్వారా మేము కన్జ్యూమర్ రైట్స్ కోసం ఫైట్ చేస్తూ ఉంటామండి. రియల్ ఎస్టేట్ ఫ్రాడ్స్ కానీ కన్జ్యూమర్స్ ఎదుర్కొంటున్న సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తున్నాము. అలాగే telangana ప్రైవేట్ ఉద్యోగుల ఫోరం తరఫున ప్రైవేట్ ఉద్యోగులకు రావాల్సిన పీఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ బెనిఫిట్స్, జనరల్గా వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్, ముఖ్యంగా 75% లోకల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అనే గవర్నమెంట్ జియో ఇంప్లిమెంటేషన్ కోసం మేము ఫైట్ చేస్తున్నాము. అలాగే మా ఎంప్లాయీస్ యూనియన్లో ఉన్న వారికి కన్సెషన్స్ ఇప్పించడం కానీ వారికి జెన్యున్గా రావాల్సిన బెనిఫిట్స్ కోసం ఫైట్ చేస్తూ ఉంటాము. నేను బోర్న్ అండ్ బ్రాటప్ అంటే ఎవ్రీథింగ్ బోర్న్ హైదరాబాద్ అండ్ ముందు నుంచి కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నాను. మరి brs పార్టీలో గత 20 సంవత్సరాలుగా యాక్టివ్ మెంబర్గా ఉన్నాను.
సో సరే, అంటే దేవుడి అంటే మనం అంటాం కదా కొన్ని మార్చలేమని, జరిగిపోయింది, ఎవరు ఎక్స్పెక్ట్ చేయని థింగ్ నిజంగా సడన్గా జరిగిపోయింది.
అవును అవును అవును
మరి నెక్స్ట్ అంటే ఇప్పుడు సతీమణి, ఆయన సతీమణి ఆమె తిరుగుతున్నారు, కొంత గ్రౌండ్లో తిరుగుతున్నారు, టికెట్ ఆమెకే అని చెప్పి కొంత టాక్ వినపడుతుంది.
అవును
ఇంకొంతమంది కూడా ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్తున్నారు. సరే, కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది ట్రై చేస్తున్నారు.
చాలా అవును
సో సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే వరుసగా మీరు అన్నట్టు ఇందాక హ్యాట్రిక్ ఎమ్మెల్యే, వరుసగా 3 సార్లు ఒక వ్యక్తి అక్కడ ఎమ్మెల్యేగా ఉంటే ఆబ్వియస్లీ కొంత నెగిటివ్ ఉంటుంది, కొంత ఓట్ బ్యాంక్ ఉంటుంది.
గెలవడం చాలా.
మరి అంటే ఆయన చనిపోయారు, సడన్గా చనిపోయారు, సో కొంత పాజిటివిటీ ఉంటుంది. సో ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి టికెట్ ఇస్తే గెలిచే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు?
సో ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఒక brs party అంటే ఒక బీఆర్ఎస్ పార్టీకి ఒక కంచుకోటలాగా ఆయన తయారు చేయడం జరిగింది. ఆయన ఒక్కసారి గెలిచినప్పుడు ఆయన గెలిపించి నమ్మకంతో గెలిపించిన ప్రజల కోసం వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టాలని ఆయన చాలా హార్డ్ వర్క్ చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులు అంటే ఇంతకుముందు ఆయన ఎమ్మెల్యే రాకముందు కానీ, ముఖ్యంగా కరెంట్ ప్రాబ్లం కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, డ్రైనేజ్ కానీ, ఈ సంక్షేమ పథకాల అమలు విషయంలో కానీ ఆయన చాలా కేర్ తీసుకోవడం జరిగింది. ఒకవైపు సంక్షేమ పథకాల ఇంప్లిమెంటేషన్, ఒకవైపు డెవలప్మెంట్, రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ముందుకు సాగిన నేత. అండ్ ముఖ్యంగా జూబ్లీ హిల్స్ అంటే urban compare to rural and urban compare చేసుకుంటే క్యాడర్ని బిల్డ్ చేయడం అనేది అంత ఈజీ కాదండి. ఎందుకంటే అర్బన్లో డెఫినెట్గా మనకి రూరల్లో పబ్లిక్ దగ్గర కొంచెం టైం ఉంటుంది. అంటే వ్యవసాయం పనులు ఉదయం సాయంత్రం ఉన్నా మధ్యాహ్నం టైం కొంచెం ఫ్రీ టైం అనేది ఉంటుంది. కానీ హైదరాబాద్ లాంటి సిటీస్లో క్యాడర్ని బిల్డ్ చేయడం అనేది అంత ఈజీ కాదు.
అవును.
మరి మాగంటి గోపీనాథ్ గారు చిన్న మీటింగ్ అరేంజ్ చేసినా కానీ ఆయన ఆఫీస్ మొత్తం నిండిపోయేది. ఆయన కొంచెం లార్జ్ స్కేల్లో మీటింగ్ చేయాలంటే మాత్రం ఫంక్షన్ హాల్స్ కూడా సరిపోయేవి కావు.
ఓకే.
అంటే ఆయన పిలుపు ఇస్తే ఇంత వేల మంది వచ్చేసేవారు అనమాట.
ఓకే.
అంత స్ట్రాంగ్ క్యాడర్ని ఆయన బిల్డ్ చేయడం జరిగింది.
ఓకే.
ఎట్లా అంటే ఆయన KCR గారి ఆశయాలకు అనుగుణంగా అండ్ ktr గారి డైరెక్షన్లో వర్క్ చేస్తూ వివిధ ప్రాజెక్ట్స్ ఏవైతే telangana వచ్చిన తర్వాత హైదరాబాద్ని ఒక గ్లోబల్ సిటీగా చేయాలనే ఉద్దేశంతో ఏదైతే ktr గారు చాలా ప్రోగ్రామ్స్ తీసుకురావడం జరిగింది.
ఓకే.
స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనుకోండి, మన దగ్గర ఉన్న రోడ్ వైడనింగ్ ప్రోగ్రామ్స్ కానీ, కొన్ని సంవత్సరాలుగా రోడ్ వైడనింగ్ జరగని కాలనీస్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే.
ఎందుకంటే 20 years back, 25 years back ఏర్పడినటువంటి కాలనీలు ఇప్పుడు పెరిగిన జనాభాకి అనుగుణంగా అంటే దాని తగ్గట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడంలో ktr గారి సహాయంతో మాగంటి గోపీనాథ్ గారు చాలా డెవలప్మెంట్ చేసి చూపించారనమాట.
ఓకే.
సో ఎందుకంటే ఆయన అంత డెవలప్ చేశారు అనే దానికి నిదర్శనం ఏంటంటే ఆయన ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, 3 సార్లు కంటిన్యూగా గెలవడం జరిగింది.
అవును.
సో అంటే డెవలప్మెంట్ చేసుకుంటూ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏవైనా కానీ, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కానివ్వండి, ఈ బస్తీ దవాఖానాలు కానివ్వండి, ఇప్పుడు టీ డయాగ్నాస్టిక్ హబ్ అంటే స్కానింగ్ సెంటర్స్, అంటే వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన స్కానింగ్ సెంటర్స్ కూడా ఫ్రీగా చేసే టీ డయాగ్నాస్టిక్ సెంటర్స్ మన దగ్గర ఓపెన్ చేయడం జరిగింది.
ఓకే.
అండ్ ఫ్లైఓవర్స్ కానివ్వండి, అండ్ ఇప్పుడు సనత్ నగర్లో టిమ్స్ హాస్పిటల్ అవుతుందండి, దాదాపు 900 crores project అది. సో అంత పెద్ద ప్రాజెక్ట్, 1000 బెడెడ్ ప్రాజెక్ట్ హాస్పిటల్ అది.
ఓకే.
సో అది మా నియోజకవర్గాన్ని రావడానికి మాగంటి గోపీనాథ్ గారు చాలా కృషి చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
అలాగే మన శ్రీరామ్ నగర్లో బోరబండ, రహమత్ నగర్ ఆ డివిజన్లో చూసుకుంటే వాటర్ రిజర్వాయర్ నిర్మించడం జరిగింది.
ఓకే.
ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలకి వాటర్ స్కేర్సిటీ లేకుండా, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం రాకుండా రిజర్వాయర్ నిర్మించడం జరిగింది. అలానే కొన్ని వేల కోట్ల రూపాయల ప్రభుత్వ స్థలాలని కబ్జాకి గురి కాకుండా కాపాడడం జరిగింది. వాటిని ప్రజలకు ఉపయోగపడేలాగా మల్టీ పర్పస్ ఫంక్షన్ హాల్ కట్టించడం జరిగింది. ప్లే గ్రౌండ్గా డెవలప్ చేయడం జరిగింది. So ఇలాంటి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి అండ్ సంక్షేమ పథకాలని ప్రజలకు రెగ్యులర్గా అందిస్తూ క్యాడర్ని బిల్డ్ చేసిన నాయకుడు మాగంటి గోపీనాథ్ గారు.
Okay.
ఆయన ఎట్లా అంటే ఒక ఎమ్మెల్యేగానే కాకుండా మా ఇంటి మనిషి అనే విధంగా ప్రజల్లోకి వెళ్ళారనమాట ఆయన.
Okay. Okay. Okay.
ముఖ్యంగా ప్రభుత్వ ఇప్పుడు జనరల్గా కళ్యాణ లక్ష్మి చెక్స్ ఇస్తుంటారు కదండి.
హ్మ్. హ్మ్.
మాగంటి గోపీనాథ్ గారు ఎట్లా అంటే మా ఇంటికి వచ్చిన ఆడపడుచులు ఎట్లయితే ఒట్టి చేతులతో పంపించమో ఆయన సొంత డబ్బులతో ఏ ప్రోగ్రామ్ చేసినా కానీ మహిళలకి, ముఖ్యంగా మహిళలకి గిఫ్ట్స్ ఇచ్చి పంపించేవారు.
హ్మ్. ఓకే. ఓకే.
సో అంటే అంతా మా ఇంటి ఆడపడుచులాగా ఆయన భావించేవారు ఓటర్స్ని. అంటే ఓటర్స్ని ఓటర్స్ లాగా చూడకుండా.
హ్మ్. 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 హ్మ్.
అంటే జనరల్గా చాలామంది ఏం చేస్తారంటే ఓన్లీ ఎలక్షన్స్ ఉన్నప్పుడు ఎక్కువ యాక్టివ్గా ఉండడం, ఎలక్షన్స్ లేనప్పుడు లో ప్రొఫైల్ మెయింటైన్ చేయడం చేస్తుంటారు.
అవును. హ్మ్.
కానీ మాగంటి గోపీనాథ్ గారు ఎట్లా ఉండే అంటే ఎలక్షన్స్తో సంబంధం లేకుండా, సో ఎలక్షన్స్ ఉన్నా లేకున్నా ఆయన రెగ్యులర్ ప్రోగ్రామ్ చేయడం, ఎంత పెద్ద పండుగ వచ్చినా కూడా పార్టీ క్యాడర్తో జరుపుకోవడం, అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకన్నా కూడా ఆయన పార్టీ క్యాడర్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేవారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
So ఆయన అట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఆయన ప్రజల్లోకి వెళ్ళిపోయారు అనమాట.
okay. హుహు.
ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఇంతకుముందు ఖైరతాబాద్ నియోజకవర్గంలో ఉండేది ఉమ్మడిగా ఉన్నప్పుడు.
హ్మ్. ఉండదు. అవును.
అయితే అప్పుడు పి జనార్దన్ రెడ్డి గారు ఎట్లయితే ఒక ప్రజల నాయకుడిగా పేరు తెచ్చుకున్నారో, సో అంతే పేరు మాగంటి గోపీనాథ్ గారు తెచ్చుకోవడం జరిగిందండి.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఓవరాల్గా అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని brs party కంచుకోటగా ఆయన తీర్చిదిద్దడం జరిగింది.
హ్మ్. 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 ఓకే. ఓకే.
సో ఆయన చేసిన అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని డెఫినెట్గా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు ఆయనకు నిజమైన నివాళి అర్పించాలి అంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని కృత నిశ్చయంతో ఉన్నారు.
హ్మ్. ఓకే. ఓకే. అంటే ఒకవేళ ఫ్యామిలీ నుంచి కొంచెం వద్దని గానీ, లేకపోతే ఇంకేదన్నా రీజన్స్‌తో వేరే ఎవరికన్నా గాని అంటే బీఆర్ఎస్ పార్టీలో మాగంటి కుటుంబానికి కాకుండా వేరే వాళ్ళకి టికెట్ ఇస్తే ఒకవేళ, సో అప్పుడు పరిస్థితులు ఎలా ఉండొచ్చు? అంటే మాగంటి అనుచరులు ఇప్పుడు మీరు చెప్పిన వాళ్ళంతా ఎవరైతే పీజేఆర్ గారిలాగా ఈయనకు కూడా ఫ్యాన్స్‌గా మారిన వాళ్ళంతా వీళ్ళంతా సపోర్ట్ చేయొచ్చా? అప్పుడు ఎలా ఉండొచ్చు పరిస్థితి?
అంటే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారి ఫ్యామిలీకి ఇస్తే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారి ఫ్యామిలీ మెంబర్స్కి ఆయన ఆశయాలు ఏంటి, ఆయన ఏం చేయాలనుకున్నారు, ఆయన ఆలోచనలు ఏంటి అనేది అందరికన్నా ఎక్కువ వాళ్ళకి తెలిసి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్ వాళ్ళ వైఫ్ అయినా వాళ్ళ బ్రదర్ అయినా ఎవరికైనా కానీ వాళ్ళ ఆయన గురించి వాళ్ళకి అంటే బయట ప్రజల్లో ఏంటంటే 10-15 ఇయర్స్ నుంచి తెలిసేమో వాళ్ళకి, కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం కాబట్టి ఆయన ఆలోచనలు ఎట్లా ఉండేవి, ఎలా ఆయన డెవలప్ అయ్యారు, అంటే ఏమేమి చేయాలనుకున్నారు ఫ్యూచర్లో, అవన్నీ వాళ్ళకి తెలుస్తాయి.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇస్తేనే ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్తారని ఒక నమ్మకం ఉంది.
ఓకే.
అండ్ మీరు అడిగినట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఏ కారణాల వల్ల అయినా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా, అంటే అల్టిమేట్ మా అందరి గోల్ ఎవరైనా కానీ brs party కార్యకర్తలు ఎవరైనా కానీ brs party జెండాని మళ్ళీ ఇక్కడ ఎగరేయాలని ఒక కృత నిశ్చయంతో ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే brs party గెలిపించడం ద్వారానే మాగంటి గోపీనాథ్ గారికి నిజమైన నివాళులు అర్పించడం అవుతుందని, ఎందుకంటే ఆయన ఇన్ని సంవత్సరాలు చేసిన సేవకి గుర్తుగా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్కి ఇస్తారా మరి వేరే వాళ్ళకి ఇస్తారా అని చాలామంది ట్రై చేస్తారు. మీరు అన్నట్టుగా డెఫినెట్గా పార్టీ నుంచి చాలామంది ఆశావాహులు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
సో ఎవరు ఉన్నా కానీ అల్టిమేట్ డెసిషన్ అయితే మా పార్టీ అధినేత KCR గారు తీసుకుంటారు.
ఓకే.
సో టికెట్ ఎవరికి వచ్చినా కూడా బీఆర్ఎస్ జెండా ఎగరవేయాలనేది మాత్రం అందరూ అనుకుంటున్న విషయం.
హ్మ్. హ్మ్. రైట్. మరి ఇటు చూస్తే మనం ప్రతిపక్షం అంటే అధికార పక్షం కాంగ్రెస్ పార్టీ నుంచి కొంచెం కొంచెం పెద్ద లిస్టే ఉంది. అజరుద్దీన్ ట్రై చేస్తున్నారు, నవీన్ యాదవ్ ట్రై చేస్తున్నారు, ఫిరోజ్ ఖాన్, చాలామంది పెద్ద లిస్టే ఉంది, అది వేరే విషయం. సో నవీన్ యాదవ్ అంటే ఆయన చాలాసార్లు అక్కడ పోటీ చేశారు, కొంత లోకల్ ఫీలింగ్ ఉంది నవీన్ యాదవ్ మీద.
లోకల్
సో ఒకవేళ నవీన్ యాదవ్ కానీ అంటే ఎవరికి ఇస్తే కొంత టఫ్ ఫైట్ ఉండొచ్చు అంటారు మీ ఒపీనియన్లో?
అంటే చూడండి, ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇంతకు ముందైనా కానీ కాంగ్రెస్కి అంత దాన్ని ఏమంటారు, ఆదరణ అనేది లేదు. ఎందుకంటే ఇంతకుముందు 2023 ఎలక్షన్లో చూసుకున్నట్టయితే రాష్ట్రం మొత్తం కూడా ఒక ఫ్లోలో వెళ్ళిపోయింది. అంటే రేవంత్ రెడ్డి గారి ఫ్లో, అంటే ఆయన కొంచెం హవా నడిచిందని చెప్పాలి.
అవునవును.
అంత ఫ్లోలో కూడా brs party ఇక్కడ గెలిచిందంటే బీఆర్ఎస్ పార్టీకి అంత స్ట్రాంగ్ క్యాడర్ ఉంది అనమాట.
ఓకే ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే brs party వల్ల అభివృద్ధి జరిగింది గతంలో, అదే లీడర్స్ ఉంటేనే ఫ్యూచర్లో కూడా అభివృద్ధి జరుగుతుంది అనేది ఒక పాజిటివ్ థాట్ అనేది ఉందండి పబ్లిక్లో.
ఓకే ఓకే.
సో మరి కాంగ్రెస్ పార్టీ ఎవరిచ్చినా కానీ, సో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూ, ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా ఇక్కడ గెలిచేదైతే brs party అని మేము చెప్పగలం.
<chuckles> ఓకే ఓకే. సో అంటే దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే వరుసగా brs party నాయకులపై లైక్ KCR గారి పైన కావచ్చు, ktr పైన, హరీష్ రావు పైన, కవిత పైన వరుసగా కేసులు ఎక్కడ చూసినా మనకి రకరకాల కేసులు, phone tapping, Kaleshwaram, formula e race, మొత్తం ఆ 10 ఏళ్ల పరిపాలన మొత్తం కేసులతో మొత్తం దోచేసుకున్నారు telangana అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. దాంతోపాటుగా రీసెంట్గా మనం చూస్తే కొంత ఫ్యామిలీ ఇష్యూస్, కవిత గారు బయటికి వస్తానంటాం, రకరకాల ఇష్యూస్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా లేకపోతే కాంగ్రెస్ పార్టీ మేము 1 ఇయర్లో అద్భుతమైన పరిపాలన ఇచ్చాము, సుపరిపాలన ఇచ్చాము, చాలా బాగా చేస్తున్నాం అని చెప్తున్నారు. వీటన్నిటి ఎఫెక్ట్ జూబ్లీహిల్స్ మీద ఎంతవరకు ఉండొచ్చు?
సో ఇప్పుడు జనరల్గా అధికారంలోకి వచ్చిన వాళ్ళు ప్రీవియస్ గవర్నమెంట్ని విమర్శించడం అనేది అది కామన్. ఎందుకంటే వాళ్ళు ఏవైతే హామీలు ఇచ్చారో అవి అమలు చేయడానికి వారికి బేసికల్గా అవి వాళ్ళు ఇచ్చిన హామీలే ఆచరణకు అమలు కాని హామీలు. సో అవి హామీలు అమలు చేయాలంటే వాళ్ళకి చాలా కొన్ని వేల కోట్ల రూపాయలు అవసరం ఉంటాయి అన్నమాట. సో ఈ ప్రీవియస్ గవర్నమెంట్ పైన బ్లేమ్ చేయడం వల్ల అంటే వీళ్ళు చేయలేకపోవడానికి వాళ్ళే కారణం అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పులు చేయడం వల్లనే మేము చేయలేకపోతున్నాం అని చెప్పడానికి బాగా ప్రయత్నిస్తున్నారు అనమాట.
ఓకే.
కానీ యాక్చువల్గా చెప్పాలంటే అది వాళ్ళకి అంటే మనకు వచ్చిన రెవెన్యూకి వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయాలంటే అది ఇంపాసిబుల్. సో అందుకని మన KCR గారు ఉన్నప్పుడు ఏమన్నారంటే మేము కూడా రైతు బంధు పెంచుతాం కానీ ఫేజ్ వైజ్గా పెంచుకుంటూ వెళ్తామన్నారు. ఎందుకంటే అది ప్రాక్టికల్గా ఆయన చెప్పడం జరిగింది. కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల వాళ్ళు జస్ట్ పబ్లిక్ని మాయ మాటలు అంటే తొందరగా ఇచ్చేస్తాం, మేము రాగానే ఇచ్చేస్తామంటే పెన్షన్ డబుల్ చేస్తామన్నారు, రైతు బంధు పెంచేస్తామన్నారు, మహిళలకి 2500 ఇస్తా అన్నారు, స్టూడెంట్స్కి ఇస్తున్నారు, ఎలక్ట్రిక్ స్కూటీస్, చాలా అంటే ఆల్మోస్ట్ చాలా చాలా హామీలు ఇవ్వడం జరిగింది ఎలక్షన్స్లో. ముఖ్యంగా వాళ్ళు ఏవైతే మెయిన్ 6 గ్యారంటీలు అని పబ్లిక్లోకి బాగా తీసుకెళ్ళి 6 గ్యారంటీలకి ఆకర్షితులైన వారు అంటే ప్రజలని మభ్యపెట్టి వాళ్ళు జనాలు ఓటేయించుకోవడం జరిగింది. అంటే వాళ్ళు ఇచ్చిన హామీలే అంటే ఇంప్లిమెంట్ చేయాలంటే మన దగ్గర అంత రెవెన్యూ లేదు బేసికల్గా. సో ఒక రెవెన్యూ పెరగాలంటే అడ్మినిస్ట్రేషన్ బాగుండాలి. అడ్మినిస్ట్రేషన్ బాగున్నప్పుడే, గవర్నెన్స్ బాగున్నప్పుడే మన దగ్గర ఇన్వెస్టర్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఇన్వెస్టర్స్ రావడం ద్వారా మనకి లోకల్ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. సో ఇవన్నీ ఉన్నప్పుడే గవర్నమెంట్కి రెవెన్యూ అనేది కూడా పెరుగుతుంది. సో రెవెన్యూ పెంచే ప్రణాళికలు చేయకుండా ఎంతసేపు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఆల్మోస్ట్ వాళ్ళు వచ్చి 18 months అవుతుంది. So 18 months is definitely good time.
ఎందుకంటే వాళ్ళు ఒక అడ్మినిస్ట్రేషన్ పైన గ్రిప్ తీసుకురావడానికి ఇప్పటికి కూడా వాళ్ళు ఇంకా still they are unable to manage. అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఇంప్లిమెంట్ చేసే దిశగా ఇంకా వెళ్ళట్లేదు.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు జస్ట్ సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మన రైతు భరోసా ఇచ్చారు అని అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి ఇవ్వకుండా జస్ట్ బిఫోర్ ఎలక్షన్స్ ఇవ్వడం ఏంటంటే ఎలక్షన్ స్ట్రాటజీగానే చూస్తున్నారు పబ్లిక్ తప్ప వాళ్ళు జెన్యూన్గా అంటే ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఇవ్వట్లేదు అనేది ఇప్పటికీ అర్థమైంది ప్రజలందరికీ.
ఓకే.
అండ్ ఇందాక మీరు అన్నట్టుగా ఇంటర్నల్ ఇష్యూస్ పార్టీలో అవి కామన్ అండి. ఏ ఫ్యామిలీ అయినా కానీ ఇష్యూస్ అనేవి ఉంటాయి. సో ఇష్యూస్ లేకుండా ఉండవు. ఇష్యూస్ ఉన్నంత మాత్రాన అంటే ఇష్యూస్ ఉన్నాయి కదా అని చెప్పి దానివల్ల మనకైతే ఎఫెక్ట్ పడదు.
ఓకే.
ఆబ్వియస్లీ ఎవరు అన్నదమ్ములైనా కానీ ఎవరికైనా ఫ్యామిలీలో గొడవలు అనేది కామన్. కూర్చొని మాట్లాడితే అన్నీ సాల్వ్ అయిపోతాయండి.
Okay.
Maybe just matter of time అంతే. అయితే ఈ ఇంటర్నల్ ఇష్యూస్ జూబ్లీహిల్స్ పైన ఎఫెక్ట్ చూపవని అనుకుంటున్నాను. ఎందుకంటే
కవిత గారు కూడా జూబ్లీహిల్స్‌లో పోటీ చేస్తారని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తుంది.
అవునండి. అంటే కవిత గారు ఎక్కడ చెప్పకున్నా కూడా ఎవరో ఇట్లనే పబ్లిక్ అనుకుంటున్నారు అంతే. అంటే ఎవరో వాళ్ళ ఊహ అది.
ఓకే. ఓకే.
సో అలాంటి ఊహాగానాలు వస్తూనే ఉంటాయి.
<chuckles>
సో దానికంత ఇది లేదండి.
ఓకే.
కాకపోతే brs party నుంచి అయితే డెఫినెట్గా KCR గారు డిసైడ్ చేసిన క్యాండిడేట్ బీఆర్ఎస్ నుంచి జూబ్లీహిల్స్లో పోటీకి నించోవడం జరుగుతుంది.
ఓకే.
అల్టిమేట్గా అంటే జూబ్లీహిల్స్ పబ్లిక్ కావాల్సింది ఏంటంటే వాళ్ళ ఫ్యూచర్ కోసం కొట్లాడే మంచి నాయకుడు, అంటే ఒక స్ట్రాంగ్ లీడర్.
ఓకే.
ఇప్పటికీ ఏదో ఎలక్షన్స్ కోసం అని కాకుండా ఫ్యూచర్ అవసరాలని తీర్చే నాయకుడిగా, అంటే వారికి అంటే ఒక నాయకుడు అంటే మా లీడర్ మాతో ఉన్నాడు అనే భరోసా ఇచ్చే నాయకుడు మాకు కావాలి.
ఓకే.
సో బేసికల్గా ఏంటంటే ఈ లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెడుతూ ఈ గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో జెన్యూన్ పబ్లిక్కి అందిస్తూ, అంటే Schemes ఉన్నాయి అని చెప్పేసి చుట్టుపక్కల ఉన్న క్యాడర్కి ఇవ్వకుండా జెన్యూన్గా ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వారికి ఇచ్చి గవర్నమెంట్ ఇచ్చే డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్ళిన నాయకుడు మాకు కావాలి.
Okay. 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 ఓకే. ఓకే.
సో డెఫినెట్గా అట్లాంటి ఒక స్ట్రాంగ్ లీడర్ని KCR గారు మాకు brs party నుంచి నించోబెడతారని ఆశిస్తున్నాము.
ఓకే. ఓకే. Okay.
ఎందుకంటే ఆయన డెసిషన్ తీసుకున్నారంటే డెఫినెట్లీ అన్నీ ఆలోచించి, ఎందుకంటే అన్ని ఫ్యాక్టర్స్ ఆలోచించిన తర్వాతనే ఆయన డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఆయన డెసిషన్నే ఫాలో చేయడం యాజ్ అ కార్యకర్తలుగా మా అందరి
Okay. Okay. Okay.
So
ఉంటుంది. అవును. అయితే ఫైనల్‌గా మనకి అంటే మీరు మాగంటి గోపీనాథ్ గారితో చాలా క్లోజ్‌గా మూవ్ అయ్యారు. ఆయనతో ట్రావెల్ చేశారు ఎక్కువ కాలం. అయితే ఇక్కడ మనకి విచిత్రం ఏంటంటే జూబ్లీ హిల్స్ పేరే జూబ్లీ హిల్స్, కానీ ఆ జూబ్లీ హిల్స్ జూబ్లీ హిల్స్‌లో ఉండదు. <chuckles>
అవును.
సో మెయిన్ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కొంత ముస్లిం మైనారిటీ ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది. కొంత అంటే చెప్పాక ఇందాకనంటే పేరే జూబ్లీ హిల్స్ కానీ కొంత స్లమ్ ఏరియాస్ కానీ కొంత ఇలాంటివన్నీ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ఉండేవి. సో వాటిపైన మాగంటి గోపీనాథ్ గారి విజన్ ఎలా ఉండేది, ఎలా డెవలప్ చేయాలి అని చెప్తుండేవాళ్ళ మీతో? అంటే తర్వాత దాదాపుగా లాస్ట్ టైం ఎలక్షన్స్లో మొత్తం అందరు కార్పొరేటర్లను గెలిపించుకున్నారు ఆయన ఆల్మోస్ట్. సో అంటే కింది స్థాయి నుంచి ఆయనకి పట్టు సాధించడానికి ప్రయత్నం చేశారు. మరి ఇప్పుడు అంటే చెప్తుండే వాళ్ళ ఏ విధంగా మన ఈ ముస్లిం కమ్యూనిటీని డెవలప్ చేసుకోవాలి, ఆ ప్రాంతాన్ని డెవలప్ చేసుకోవాలి, సమస్యలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ స్లమ్ ఉంది జూబ్లీ హిల్స్లోనే చెప్పాలంటే. బయటికే పెద్ద పెద్ద హోటల్ కనపడతా ఉంటాయి కానీ వెనకాల మొత్తం స్లమ్ ఏరియాసే ఉన్నాయి మనకి.
అవునండి. ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎట్లుందంటే అండి, మనకి ఆల్ అంటే అన్ని వర్గాల వారు ఉన్నారు. అంటే పేదవారు ఉన్నారు, ధనికులు ఉన్నారు, మధ్యతరగతి వారు ఉన్నారు, బస్తీలు ఉన్నాయి, కాలనీస్ ఉన్నాయి, గేటెడ్ కమ్యూనిటీస్ కూడా ఉన్నాయి. So it's mix of everything అనమాట.
ఓకే. ఓకే.
అంటే ఇండియా ఎట్లయితే ఒక సెక్యులర్ కంట్రీనో, జూబ్లీహిల్స్ నియోజకవర్గం కూడా ఒక మినీ ఇండియా లాగా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ అన్ని కులాలు, అన్ని మతాల వారు, ఎందుకంటే మనం హైటెక్ సిటీకి దగ్గర ఉండడం వలన మనకి డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునవును.
సో నార్త్ ఇండియన్స్ ఉన్నారు, సౌత్ ఇండియన్స్ ఉన్నారు, మిగతా రాష్ట్రం నుంచి వచ్చి చాలామందికి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అంటే డిఫరెంట్ కల్చర్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ.
ఓకే.
So Hindus, Muslims, Christians, Sikhs అందరు చాలామంది అన్ని ఆల్మోస్ట్ అన్ని కమ్యూనిటీస్ ఉన్నాయి. సో మాగంటి గోపీనాథ్ గారు ఎట్లా అంటే ఒక సెక్యులర్ లీడర్ ఆయన.
ఓకే.
సో ఒక వర్గాన్ని డెవలప్ చేయాలి, ఒక వర్గంకే మనం సపోర్ట్ ఇవ్వాలి అనేది ఎప్పుడైనా ఆలోచించలేదు.
ఓకే.
సో అన్ని కులాలు, అన్ని మతాల వారికి డెవలప్ అవ్వాలి. సో కాకపోతే ఎవరికి ఎక్కువ అవసరం అంటే నిజంగా జెన్యున్గా ప్రాబ్లం ఎక్కడుంది, జెన్యున్గా ఈ కాలనీ కోసం ఏం చేయాలి, ఈ బస్తీలో రోడ్లు వేయడం వల్ల డెవలప్మెంట్ అవుతుంది, ఈ బస్తీకి వాటర్ సప్లై లేదు, ఈ బస్తీలో డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. అంటే కాలనీ ఉన్నా కూడా ఇప్పుడు సిటీలో జనరల్గా అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ రాకపోవచ్చు. ఎందుకంటే నార్మల్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి గవర్నమెంట్ స్కీమ్స్ రావు, కానీ గవర్నమెంట్ ఇచ్చే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారికి అవసరం.
అవును.
అంటే Facilities important.
అవును.
అంటే ఒక నార్మల్ ఒక ఎంప్లాయ్, ఒక IT employee తీసుకుందాం, సో గవర్నమెంట్ స్కీమ్స్ వాళ్ళకి ఏమి రావు.
ఏం రావు.
కాకపోతే వాళ్ళకి కావాల్సింది ఏంటి? Current, 24 hours కరెంట్ ఉండాలి, సఫిషియెంట్ వాటర్ ఉండాలి, డ్రైనేజ్ సిస్టమ్ నీట్గా ఉండాలి.
current ఉండాలి, వాటర్ ఉండాలి.
సో అట్లాంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు జూబ్లీహిల్స్లో.
ఓకే. ఓకే.
అంటే ఓన్లీ ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాల మీద ఆధారపడిన వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు అనమాట. సో మిగతా వాళ్ళకి సంక్షేమం డైరెక్ట్ బెనిఫిట్ ఏమి రాదు గవర్నమెంట్ నుంచి, కాకపోతే ఇండైరెక్ట్ బెనిఫిట్స్ ఎక్కువ వస్తాయి.
ఓకే. ఓకే. ఓకే.
సో అంటే మెయిన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం వల్ల ఎవరైనా ఇప్పుడు ఎగ్జాంపుల్ telangana రాకముందు 7-8 థౌసండ్ మామూలుగా ఒక సింగిల్ బెడ్రూమ్ కిరాయికి దొరికేది.
అవునవును.
సో అది ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎక్కడ వెళ్ళినా కూడా యావరేజ్గా 15,000 అట్లా ఉంది.
15,000 అవును.
అంటే అది పెరిగింది. ఎందుకు పెరిగిందంటే డెవలప్మెంట్ జరిగింది కాబట్టి చుట్టుపక్కల వాటర్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, రోడ్స్ కానీ, ఈ 24 hours power supply, so ఇవన్నీ చేయడం వల్ల రెంట్స్ అనేది పెరిగింది.
ఓకే.
సో ఆబ్వియస్లీ ఒక ఇన్కమ్ పెరిగింది అనమాట. సో అంటే irrespective of their caste and religion, everybody wants development.
అవునవును.
సో ఆ డెవలప్మెంట్ని మాగంటి గోపీనాథ్ గారు అంటే ఒక మాగంటి గోపీనాథ్ గారు ఎట్లా అంటే ఆయన నార్మల్ కార్యకర్త నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఎమ్మెల్యే వరకు వెళ్ళారు. అంటే just over night parachute MLA కాదు ఆయన.
ఓకే.
సో అంటే ఆయనకు తెలుసు గ్రౌండ్ రూట్లో ఏం, అంటే గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, ఇప్పుడు పైన వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు కింద వరకు వెళ్తున్నాయా లేదా, ఇప్పుడు పైన అందిస్తున్న సంక్షేమ పథకాలు గ్రౌండ్ లెవెల్ నిజంగా అందుతున్నాయా లేదా అని చాలా కేర్ఫుల్గా ఆయన అబ్జర్వ్ చేసేవారు అనమాట.
ఓకే.
అంటే ఈ స్కీమ్స్ ఎవరు బెనిఫిషరీస్ అని లిస్ట్ తీసుకొని నిజంగా వాళ్ళు జెన్యూనా కాదని చెక్ చేసి మరీ ఇచ్చేవారు.
ఓకే. ఓకే. ఓకే.
సో అట్లా ఆయన గ్రౌండ్ లెవెల్లో టచ్లో ఉండే అనమాట పబ్లిక్తో. సో ఏ ఏరియాకి వెళ్ళినా కానీ అందరినీ గుర్తుపెట్టుకోవడం, అందరితో పలకరించడం, ముఖ్యంగా ఇప్పుడు యూత్ని చాలా ఎంకరేజ్ చేసేవారు అనమాట ఆయన.
ఓకే.
యూత్ని, చదువుకున్న వాళ్ళని ఎక్కువ అంటే అట్లా ఎంకరేజ్ చేయడం వల్ల నాకు ఈ అవకాశాలు రావడం జరిగింది.
ఓకే. ఓకే.
సో ఆయన ఎల్లప్పుడూ ఎప్పుడు కలిసినా కూడా చెప్తుండేవారు అనమాట. సో ఇక్కడ మీటింగ్ జరిగినా కానీ మనం చేస్తున్న మంచి పనుల గురించి మనం చెప్పాలి పబ్లిక్కి, సంక్షేమ పథకాలు పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి.
ఓకే.
సో అట్లా ఎంకరేజ్ చేస్తూ ఆయన మీరు చెప్పినట్టు ఇందాక నలుగురు కార్పొరేటర్స్ని కూడా కొత్త వారికి అవకాశం ఇచ్చి, అంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేకున్నా, అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, ప్యాషన్ ఉంది. సో అది గమనించి, అది గుర్తించి వాళ్ళకి అవకాశం కల్పించి వాళ్ళని కార్పొరేటర్స్ గెలిపించుకోవడం జరిగింది. సో అంటే యూత్ని ఎంకరేజ్ చేయడంలో అంత ముందు ఉండేవారు అనమాట ఆయన.
ఓకే. ఓకే.